Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home అవకాశమేమిటంటే రిమోట్ బుక్ కీపర్. మీరు అకౌంటింగ్, బుక్ కీపింగ్, ఫైనాన్షియల్ రికార్డ్ మేనేజ్మెంట్లో స్కిల్స్ కలిగి ఉంటే ఈ జాబ్ మీకోసం. బుక్ కీపర్గా బిజినెసెస్ కోసం ఫైనాన్షియల్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. డైలీ ట్రాన్సాక్షన్స్, ఇన్వాయిసెస్, పేమెంట్స్, రిసీట్స్ని ట్రాక్ చేయడం, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ప్రిపేర్ చేయడం, బుక్ కీపింగ్ సాఫ్ట్వేర్లో రికార్డ్స్ అప్డేట్ చేయడం వంటి టాస్క్స్ చేయాలి. ఈ జాబ్ రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే మీరు ఇంటి నుంచి వర్క్ చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, వర్క్లోడ్ ఆధారంగా రోజుకు సుమారు 2-6 గంటలు డెడికేట్ చేస్తే సరిపోతుంది. ట్రైనింగ్లో accounting software usage, invoicing, bookkeeping principles, financial report preparation cover చేయబడతాయి. ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్, బిజినెస్ సైజ్ ఆధారంగా ₹10,000 40,000 పర్ మంత్ పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.